Hello, welcome back to Priyanka Cutie Vlogs. దేశం కాని దేశంలో ఒక అమ్మాయి కువైట్లో అయితే చిక్కుకుపోయింది తన బిడ్డతో సహా. తను ఐదు సంవత్సరాల క్రితం కువైట్ అయితే తన పొట్టకూటి కోసం వెళ్ళిందంటే అక్కడే ఒక ఒక అతన్ని చూసి పెళ్లి కూడా చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత అతను ఒక బిడ్డను కన్న తర్వాత అతను అయితే ఆమెతో చెప్పకుండా ఇండియా అయితే వచ్చేసాడు. తను మాత్రం అక్కడే స్టక్ అయిపోయిందనమాట. తన బిడ్డతో తను ఇండియా రావడానికి తను ఎంతో స్ట్రగుల్ ఫేస్ చేస్తుంది. వాళ్ళ హస్బెండ్ తనని ఎందుకు వదిలేసి వెళ్ళిపోయాడు, అసలు ఏంటి ఈ స్టోరీ అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. కానీ నాకైతే ఆమె స్టోరీ విన్న తర్వాత చాలా అంటే చాలా బాధ అనిపించింది అనమాట. అలాగే అసలు స్టోరీ ఏంటి, మీరు కూడా మీలో ఎవరైనా ఇలాంటి మిస్టేక్స్ అనేవి చేయకుండా ఉండాలి అని చెప్పి, అలాగే ఈ యొక్క వీడియో అనేది కొంతమందికి అయితే షేర్ చేయండి అండి. షేర్ చేసినట్లయితే దీని ఈ ఏమికి కొంచెం న్యాయం జరుగుతుంది అని చెప్పి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అనేది చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ అయితే చేసుకోగలరు. సో ఈ స్టోరీ ఏంటంటే, ఈమె కువైట్లో ఏదో పొట్టకుట్టి పని చేసుకోవడం కోసం, ఈమె అయితే మనకి ఏపీకి ఏపీలోని వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్కి సంబంధించిన ఆమె అనమాట. సో పొట్టకుట్టి కోసం అని చెప్పేసి తను వెళ్ళిందంట కువైట్. వెళ్ళిన తర్వాత అంటే రెండు వేల పంతొమ్మిదిలో వెళ్ళిందంట. రెండు వేల ఇరవై ఒకటిలో ఈ అబ్బాయి కలిశాడట. వాళ్ళ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో తను కలిసి అక్కడే ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకొని లవ్ చేసుకొని మ్యారేజ్ అయితే చేసుకున్నారు. ఆ అబ్బాయికి సంబంధించిన పేరెంట్స్ కానీ వాళ్ళ అన్నయ్య వాళ్ళు వాళ్ళ అందరూ కూడా కువైట్లోనే ఉన్నారంట. సో ఈమె ఒక్కతే ఎవరు రిలేషన్ లేకుండా ఉంది. సో ఆ తర్వాత వాళ్ళ పేరెంట్స్ని కన్విన్స్ చేసి మ్యారేజ్ చేసుకున్నారు. పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత ఆమెకైతే ఒక బాబు కూడా పుట్టాడు. ఇప్పుడు ఆ బాబుకి వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అంట ప్రెజెంట్ అయితే. సో తను జూలైలో వాళ్ళ బాబు బర్త్డే అయిపోయిందంటే, బర్త్డే అయిపోయిన తర్వాత కొన్ని రోజులకి ఒక మూడు రోజులకి నాలుగు రోజులకి ఇండియా అయితే వచ్చేసాడట. ఎందుకు వచ్చాడు, ఏంటి రీజన్ అనేది అయితే ఏమీ చెప్పలేదంట. చెప్పకుండానే వెళ్ళిపోయాడు. అసలు ఎందుకు వెళ్ళిపోయాడంటే నువ్వుతో గొడవ పడుతున్నావు సంథింగ్ అలాంటి రీజన్ అయితే చెప్పాడంట. ఇప్పుడు ఆమె ఫేస్ చేస్తున్న ఇష్యూ ఏంటంటే, ఆమె ఇండియా రావడానికి తను చాలా లీగల్గా అయితే చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తుందంట. ఆ ప్రాబ్లమ్స్ ఏంటి అంటే, వాళ్ళు మ్యారేజ్ అయితే చేసుకున్నారు, కానీ ఆ మ్యారేజ్కి సంబంధించి డాక్యుమెంట్ అనేది ఏమీ లేదంట. అలాగే వాళ్ళకి బాబు కూడా పుట్టాడు. ఆ బాబుకి present one and half year అయినా కానీ ఆ బాబుకి ఎక్కడ పుట్టాడు, హాస్పిటల్లో పుట్టాడు, దానికి సంబంధించిన లీగల్ డాక్యుమెంట్ వీళ్ళే పేరెంట్స్ అని చెప్పడానికి కూడా లీగల్గా ఎటువంటి డాక్యుమెంట్ అనేది లేదట. ఆ డాక్యుమెంట్ లేకపోవడం వల్ల తను ఇప్పుడు ఆ బేబీ తోటి మన ఇండియా రావడానికి చాలా అంటే చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తుంది. అదే కాకుండా తను ప్రజెంట్ బాబుని చూసుకుంటూ ఉండాలి కాబట్టి ఎటువంటి పని కూడా చేయలేకపోవడం వల్ల ఫుడ్ బాబుకి ఫీడ్ చేయడానికి కూడా తన దగ్గర డబ్బు లేకపోవడం వల్ల ఒక టీవీ ఛానల్ వాళ్ళనైతే తన ప్రాబ్లమ్ని ఎక్స్ప్లెయిన్ చేసి ఏదైనా హెల్ప్ చేస్తారేమో అని చెప్పేసి ఈ యొక్క ఇంటర్వ్యూ అయితే ఇచ్చిందనమాట. అలాగే అందరికీ ఈ విషయం కూడా ఆ ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే తెలిసింది. సో ఇలాంటి మిస్టేక్స్ ఎవరైనా అదర్ కంట్రీస్ వెళ్ళి ఎవరినో నమ్మి ఇలాంటి మిస్టేక్స్ అయితే చేయొద్దండి. చేస్తే చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. తనకి మ్యారేజ్ అయ్యిందంట. ఇంతకుముందు మ్యారేజ్ అయ్యి వాళ్ళ హస్బెండ్తో డివోర్స్ అయిపోయాయంట. అయిపోయిన తర్వాత పొట్టకుటి కోసం ఇక్కడికి వచ్చిందంట. అలాగే ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నాడో తన హస్బెండ్, తనైతే మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడంట. ఇప్పటికి ముగ్గురు భార్యలను కూడా వదిలిపెట్టాడట. ఇప్పుడు నాలుగో అమ్మాయి, ఈ అమ్మాయి నాలుగో అమ్మాయి అంట. అంతకుముందు ఉన్న ముగ్గురు పిల్లలు, ముగ్గురికి కూడా వైఫ్, ముగ్గురికి పిల్లలు అయితే లేరు. ఈమెకు మాత్రమే బాబు అయితే పుట్టాడట. కానీ వాళ్ళు ఎటువంటి గొడవలు అన్నీ ఎన్ని పడినా కానీ ఎప్పుడు విడిపోవాలి అని అనుకోలేదట. కానీ వాళ్ళ హస్బెండ్ ఎందుకు వెళ్ళిపోయాడు అనేది అయితే చెప్పట్లేదంట. నీ వల్ల, నీతో నా వల్ల కాదు అని మాత్రం ఒక్క డైలాగే చెప్తున్నాడంట. సో తను పనిచేస్తే వన్ ల్యాక్ వరకు శాలరీ, మన ఇండియన్ కరెన్సీ ప్రకారం ఒక వన్ ల్యాక్ వరకు శాలరీ వచ్చేదట తనకి. ఏదో కంపెనీలో సూపర్వైజర్గా చేస్తున్నాడంట. ఈమె అంతకుముందు పనిచేసేదట. అప్పుడు ఆమెకి యాభై అరవై వేలు వచ్చేది, మంచిగానే ఉండేవాళ్ళంట. కానీ ప్రజెంట్ బాబుని చూసుకున్న వాళ్ళు ఎవరు లేకపోవడం వల్ల, ఏ పని చేయకపోవడం వల్ల తనైతే ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే డాక్యుమెంట్స్ ఏమీ లేకపోవడం వల్ల కూడా ఇంకొక ఇష్యూ అయింది. కానీ యాజ్ పర్ కువైట్ రూల్ ప్రకారం అయితేనంట ఆ బాబుకి సంబంధించి ఎటువంటి లీగల్ డాక్యుమెంట్స్ లేకపోతే ఈమెని ఇండియా పంపించడానికి ప్రాబ్లం ఏం లేదంట. కానీ బాబుని మాత్రం ఇవ్వరంట. బాబుని అక్కడ అనాథాశ్రమంలో పెంచి ఉంచుతారంట, అంతేకాని తల్లికి అప్పగించరంట. దానికోసం ఆమె చెప్పి ఇండియన్ సారీ కువైట్ యొక్క ఎంబసీ చుట్టూ అయితే తిరుగుతూనే ఉందంట. కానీ ఇంతవరకు కూడా ప్రాబ్లం అనేది అయితే సాల్వ్ కాలేదు అని చెప్పి ఆమె అయితే లైవ్లో చాలా బా బాధపడింది అనమాట. అది చూసిన తర్వాత కన్న తల్లి ప్రేమ అట్లాగే ఉంటుంది కదా. సో ఆ బాబును వదిలిపెట్టి తను రాలేక, ఆ బాబుని ఇక్కడికి తీసుకొచ్చుకోలేక, ఇక్కడ సిటిజన్షిప్ ప్రాబ్లం ఫేస్ అవుతుంది కాబట్టి తనంటే చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తుంది. సో దీని గురించి అయితే ఏపీ గవర్నమెంట్ కొంచెం ముందుకు వస్తుంది అని చెప్పేసి తనైతే ఈ ఇంటర్వ్యూ ఇచ్చిందనమాట. ఆల్రెడీ మన నారా లోకేష్ గారు అయితే ఆల్రెడీ ఒకసారి ఒకరిని ఇట్లాగే చిక్కుకుపోయి ఉంటే తీసుకొచ్చారు కదా. సో ఆ హోప్ తోటి తను ఈ ఇంటర్వ్యూ ఇచ్చి తనని ఎట్లాగైనా ఈ ప్రాబ్లం నుండి సాల్వ్ చేయాలి అని చెప్పి చెప్పింది. సో ఆ అబ్బాయిని నమ్మింది ఈ అమ్మాయి, పెళ్లి చేసుకుంది, అంతా బాగానే ఉంది. కానీ అంతకుముందు మూడు మ్యారేజెస్ అయ్యాయి అన్నారు కదా. సో ఈ అమ్మాయిని ఫోర్త్ మ్యారేజ్ చేసుకున్నారు అన్నప్పుడు ఆమె కొంచెం ఆలోచించుంటే బాగుండేది అని నా ఫీలింగ్ అనమాట. మీరేమనుకుంటున్నారు? ఆమె అతను ఆమెను మోసం చేశాడు అనుకుంటున్నారా, లేకపోయినట్లయితే ఏదైనా వేరే రీజన్ వల్ల తను ఇండియా వచ్చాడు అనుకుంటున్నారా అనేది అయితే కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మొదటిసారి ఛానల్ చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ అయితే చేసుకోండి. అలాగే వాళ్ళ అత్తమామలు అందరూ కూడా కువైట్లోనే ఉన్నారు. సో వాళ్ళు కూడా కొంచెం హెల్ప్ చేస్తుంటే బాగుండేది. అండ్ ఇంకోటి మోరోవర్ ఆమె అయితే ఈ యొక్క స్ట్రగుల్స్ ఫేస్ చేయలేక సూసైడ్ ఐటమ్ కూడా చేసుకోవాలి అనుకుంటే అక్కడ పక్కన ఉన్న స్థానికులు ఎవరో తనైతే కొంచెం కాపాడారట. కొంత ఎంతో కొంత హెల్ప్ చేస్తూ ఉంటారు కదా, అలా హెల్ప్ చేసిన డబ్బులతోటి బేబీకి ఫీడ్ చేస్తూ ఉందంట. ఇట్లాంటి ఇష్యూ అవ్ అవ్వడం వల్ల తను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది. ఎవరైతే కానీ ఇలా అదర్ కంట్రీస్ వెళ్ళి వేరే వాళ్ళని లవ్ చేసి అక్కడే మ్యారేజ్ చేసుకుని సర్టిఫికేట్స్ ఏం తీసుకోకుండా వాళ్ళతో రిలేషన్షిప్లో ఉండి ఇదంతా చేయడం వల్ల చాలా అంటే చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. సో ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచించి మ్యారేజ్ చేసుకో మ్యారేజ్ చేసుకుంటే ఎక్కడ చేసుకున్నా కానీ దానికి సంబంధించిన డాక్యుమెంట్ అనేది కంపల్సరీగా ఉంటే బాగుండేది. తిను తినకి వాళ్ళు ఎంబసీ వాళ్ళు చెప్పారట డిఎన్ఏ టెస్ట్ చేయించుకొని రమ్మని చెప్పి, ఓకే అని చెప్పి డిఎన్ఏ టెస్ట్ కూడా చేయించిందంట. అది పాజిటివ్ రిజల్ట్ కూడా వచ్చిందంట. అయినా కానీ వాళ్ళు ఈ యొక్క ప్రాబ్లమ్ని ఇంకా సాల్వ్ అయితే చేయలేదట. సో తను ఎంబసీ చుట్టూ తిరిగి తిరిగి కూడా తన ప్రాబ్లం అనేది సాల్వ్ అవ్వకపోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తుంది. సో దీనికి సంబంధించి ఏంటంటే తను ఏమనుకుంటుంది అంటే నార్మల్గా ఇలా ఈ ఇష్యూ కొంచెం పబ్లిక్ అయినట్లయితే గవర్నమెంట్ కొంచెం సపోర్ట్ చేసి తను ఎలాగైనా ఇండియా తీసుకొస్తే బాగుంటుంది అని చెప్పి ఈ వీడియో ఇంటర్వ్యూ అయితే ఇచ్చింది. సో మనం కూడా మన వంతు ప్రయత్నంగా ఈ యొక్క వీడియో అనేది షేర్ చేద్దాము. అలాగే మన ముఖ్యమంత్రి గారు అలాగే వీళ్ళు ఎవరైనా చూసి ఈ యొక్క దీని మీద రెస్పాన్స్ ఇచ్చి ఆ బాబుని అలాగే ఆమెను కూడా ఇండియా కనుక తీసుకొచ్చినట్లయితే ఆమె ప్రాబ్లమ్స్ అనేవి అయితే సాల్వ్ అవుతాయి అన్నమాట. సో ఫైనల్గా నేను ఒకటే అడుగుతున్నాను, ఈ వీడియో అయితే వేరే వాళ్ళకి కూడా షేర్ చేస్తూ ఉండండి. షేర్ చేసినట్లయితే మ్యాక్సిమం అందరికీ రీచ్ అవుతుంది. సో దీనివల్ల ఆమెకు ఎంతలో కొంతలో కొంత వన్ పర్సెంట్ అయినా కానీ న్యాయం అనేది జరుగుతుంది అని నా ఫీలింగ్ అనమాట. సో మీరేమనుకుంటున్నారు ఆమె చెప్పిన దాని గురించి అనేది కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. మొదటిసారి ఛానల్ చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు. Thank you thank you for watching Priyanka Cutie Vlogs. Bye bye.